బేహద్ పరం మహాశాంతి. బాప్ అంటున్నారు ఈరోజు చేయాల్సిన పురుషార్థం యొక్క ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు పరిస్థితుల గురించి ఎక్కువగా ఆలోచించద్దు, దాటి దానిపైన ధ్యాస అనేది అసలే ఇవి పెట్టద్దు. ఈ సమయంలో అన్నీ కూడా బాపుకు సమర్పణ చేసి బాపు యొక్క స్మృతిలో కూర్చున్నట్లయితే మీరు సంపన్నంగా మీ యొక్క ఫరిస్తా స్వరూపంనకు మార్గంలో ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా సాఫ్ అయిపోతాయి. గమ్యానికి త్వరగా చేరుకోగలుగుతారు. దీని కొరకు బాపు యొక్క శ్రీమతమును తమతో పాటు ఉంచుకోండి. డ్రామా యొక్క ప్రతి ఒక్క సీనరీని చూస్తూ సాక్షి స్థితిలో వెళ్ళిపోండి. నడవనియండి ఆ సీన్ని. హల్చల్లో కూడా మీరు అచల్గా ఉండాలి, అలజడిలో కూడా స్థిరంగా ఉండాలి. ఈ యొక్క సాక్షి మరియు అచంచలమైన స్థితి సమయంతోనే ప్రతి ఒక్క మీ ప్రాబ్లంను సాల్వ్ చేసుకోవచ్చు. మీరు తేలిగ్గా ఉంటూ మీ గమ్యానికి చేరుకోగలరు. సెకండ్లో విశ్వ పరివర్తన కార్యక్రమము పర్సంటేజీని మీరు పెంచుకుంటూ ఉండవచ్చు. ఏ కార్యక్రమం అయితే మీకు విఘ్నంగా ఉందో అవే బాపుకు సమీపంలోకి తీసుకొని వెళ్తాయి. మాలలో నెంబర్ని కూడా ముందుకు తీసుకొని వెళ్ళుటకు సహయోగిగా అవుతాయి. ఎందుకని? ప్రాబ్లమ్స్ వస్తున్నాయే ప్రోగ్రెస్ కోసం కదా. అంటే ప్రోగ్రెస్ తీసుకొని వస్తుంది ప్రాబ్లమ్స్. అప్పుడు ముందు ముందు నెంబర్లోకి వెళతారు, మాలలో పూసలాగా అయిపోతారు. అందుకని పిల్లలు మీ పైన మీరు ఫుల్ అటెన్షన్ పెట్టుకోండి. మీరు యోగ స్వరూపంలో అనగా బాపు యొక్క స్మృతిని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఏ పొరపాటైనా జరిగినా కూడా భయపడవద్దు.
బాపు బాపు అంటూ మీరు స్మృతి చేస్తూ ఉంటే అన్నీ కూడా మీ దారిలోకి వచ్చేస్తాయి. మీరు ఎంతగా నాలెడ్జ్ఫుల్గా అవుతారో అంతగా బాపు తోడు తోడుగా మీ వెంట ఉంటారు. స్వయం మీ పైన కూడా మీరు అటెన్షన్ పెట్టుకొని త్వరగా మీ యొక్క లోటుపాట్లను కూడా ఖతం చేసుకోగలుగుతారు. అందుకని ఏదైతే ఖతం చేసుకోవాలి అనుకుంటున్నారో బాపు అన్నీ కూడా తెలిసి ఉన్నా తెలియనట్లే ఉంటూ పిల్లలకి హెల్ప్ చేస్తూనే ఉంటారు. బాపు ఎడల సత్యమైనటువంటి ప్రేమ, లగన్ చూసి అర్థమైపోతూ ఉంటుంది, మీకు కూడా తెలివినిస్తూ ఉంటారు. పిల్లలు త్వరగా తమ లక్ష్యం యొక్క స్వరూపంగా మీరు కండి. బస్ మీరు కూడా బాపు పైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం పెట్టుకొని బాపు యొక్క శ్రీమతం అనుసారంగా నడుస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి.